హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ కళ్ళ గంతలు కట్టుకుని రోడ్డు దాటుతూ ఉంటుంది. వెహికల్స్ అన్ని కూడా అటు ఇటు వెళ్తూ ఉంటాయి, తెంపు లేకుండా తిరుగుతూ ఉంటాయి. మరోవైపు కావేరి బంటు ఇంటికి వెళ్లి లోపలికి వెళ్ళబోతూ, అమ్మా అక్షయకి ఏమైనా అయి ఉంటుందా ఈ పాటికి అని అడుగుతుండగా, ఈ పాటికి అది పోయి ఉంటుంది, కాసేపట్లో ఆ వార్త కూడా వస్తుంది, నువ్వు మాత్రం ఏం తెలియనట్టు ఉండాలి, ముసలాళ్ళు గుచ్చి గుచ్చి అడుగుతారు, నువ్వేం మాట్లాడుకు సరేనా అని చెప్తూ బంటుని తీసుకుని కావేరి లోపలికి వెళ్తూ ఉండగా అంతలో నారాయణరావు శాంత హాల్లోని కూర్చొని ఇక వాళ్ళని చూస్తూ, బంటు అక్షయ ఎదురా అని అడుగుతూ ఉంటాడు. కానీ బంటు మాత్రం అక్షయ స్కూల్ దగ్గరికి రాలేదు, ఎక్కడ షికార్లు తిరగడానికి వెళ్ళిందో అని బంటు కావేరి చెప్తూ ఉండగా నారాయణరావు శాంత ఇద్దరు షాక్ అయిపోతూ, శివశివ చిన్న పిల్లల్ని పట్టుకుని ఏంటమ్మా మాటలు అని అడుగుతూ ఉండగా, అది దేశముదురు అని కావేరి అంటుంది. అంతలో మాధవ వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉండగా, ఆ పిల్ల రాక్షసి కనపడట్లేదని మమ్మల్ని అడుగుతున్నారు అని కావేరి అంటుంది. అంతలో నారాయణరావు ఇంతకీ అక్షయ ఏమైనట్టు అని అడుగుతుండగా, బయటికి వెళ్లి వెతుకుదాం పదండి అని శాంత నారాయణరావు అలా బయలుదేరబోతూ ఉండగా అంతలో అక్కడికి అక్షయ వచ్చి తాతయ్య అని పిలుస్తూ ఉంటుంది. అక్షయం చూసిన బంటు కావేరి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. నారాయణరావు శాంత మాత్రం చాలా సంతోషపడుతూ అక్షయ రామ్మరా అని దగ్గరికి తీసుకొని నీ గురించి ఎంత కంగారు పడ్డామో తెలుసా అమ్మా అని అంటూ ఉండగా అంతలో అవని శ్రీకర్ ఇద్దరు వచ్చి మీరు కంగారు పడినంత పనైంది నారాయణరావు గారు అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శాంత ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఇక అవని మాత్రం సమాధానం చెప్పకుండా కావేరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉండగా, ఏమైందని వాళ్ళు అడిగితే నువ్వు నా వంక చూస్తావేంటి అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఇక అవని మాత్రం సమాధానం చెప్పకుండా చాలా సీరియస్ గా కావేరి దగ్గరికి వెళ్లి లాగబెట్టి చంప మీద గట్టిగా కొడుతుంది. దాంతో కావేరితో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. మావిని ఎందుకు కొట్టారు అని మాధవ అడుగుతూ ఉండగా, ఈవిడ చేసిన పనికి చంపాల్సింది అని శ్రీకర్ కూడా మాట్లాడుతూ ఉండగా, అంత నేరం ఏం చేసింది అని మాధవ అడుగుతుంటాడు. మేము సమయానికి వెళ్ళకపోయింటే అక్షయ చనిపోయి ఉండేది అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇక వెంటనే శాంత నారాయణరావు ఇద్దరు షాక్ అయిపోతూ ఏమైంది బాబు అని అడుగుతూ ఉండగా, ఏం జరిగిందో చెప్తాను వినండి అని చెప్పేసంటూ మేము దారిలో వస్తూ ఉండగా అని అవని స్టోరీ చెప్తూ ఉంటుంది. అవని శ్రీకర్ కారులో వస్తూ ఉంటారు. అంతలో అక్షయ కళ్ళకి గంతలు కట్టుకొని రోడ్డు దాటం చూసిన అవని షాక్ అయిపోతూ వెంటనే శ్రీకర్ని కారు ఆపమని చెప్పి కంగారు పడుతూ కారు దిగుతూ ఉండగా ఏమైంది అని అడుగుతూ శ్రీకర్ కూడా కారు దిగి వస్తాడు. అంతలో అక్షయ అలా రోడ్డు దాటుతూ ఉండగా కారు వచ్చి డాష్ ఇవ్వబోతున్న సమయానికి అవని చూసి షాక్ అయిపోతూ అక్షయ అని పిలుస్తూనే ఇక కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి అక్షయాని కారు గుద్దకుండా పక్కకు లాగేస్తుంది. ఇక శ్రీకర్ కూడా దగ్గరకు వచ్చి అక్షయ కళ్ళకు ఉన్న గంతలు విప్పదీసి, ఏంటి ఈ పిచ్చి పని, ఎందుకు ఇలా చేస్తున్నావు, రోడ్డు మీద ఎవరైనా ఇలా కళ్ళకి గంతలు కట్టుకుని ఆట ఆడతారా అని అడుగుతూ ఉంటుంది. ఇది ఆట కాదు మేడం, కావేరి అంటే నాకు పెట్టిన పరీక్ష అని అక్షయ చెప్తూ ఉండగా ఇక ఇద్దరు షాక్ అవుతూ పరీక్ష ఎందుకు అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, కళ్ళకి గంతలు కట్టుకుని రోడ్డు అవతల ఉన్న ఆ చెట్టును ముట్టుకుని వస్తే నన్ను స్కూల్లో జాయిన్ చేస్తానని చెప్పింది, అందుకే ఇలా చేస్తున్నాను, స్కూల్కి వెళ్లి చదువుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉంది, అందుకే కావేరి అంటే పెట్టిన పరీక్షలో నెగ్గాలి అనుకున్నాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అలా జరిగిన స్టోరీ మొత్తం కూడా అవని శ్రీకర్ ఇద్దరు నారాయణరావు శాంతకి చెప్పడంతో వాళ్ళిద్దరూ షాక్ అయిపోతూ వెంటనే నారాయణరావు అసలు ఆడదానివేనా నువ్వు, నీకు మనసుందా అని అడుగుతుండగా, మీ నాన్న అంత పెద్ద మాటలు అడుగుతుంటే నువ్వేం అడగవా అని కావేరి మాధవాని అంటూ ఉంటుంది. కావేరిని అలా అంటావేంటి నానా అని మాధవ సపోర్ట్ గా మాట్లాడబోతూ ఉండగా, ఒరే ఈ సమయంలో కూడా నీ పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావు, సిగ్గులేదా నీకు అని శాంత అడుగుతుంటుంది. చిన్న పిల్లని చంపాలని చూస్తున్నావు, నీకు మంచి జరుగుతుందా? నీ బిడ్డకి మంచి జరుగుతుందా? నీ భర్తకి మంచి జరుగుతుందా? చిన్న పిల్ల ఏం అన్యాయం చేస్తుందని మీరు ఇంత పగను పెంచుకున్నారు అని అవని శేఖర్ అడుగుతూ ఉంటారు. ఇది అన్యాయంగా అబద్ధం చెప్తుంది, దీని మాట నమ్మకండి అని కావేరి అంటుంటే, ఛీ నోర్ముయ్, చిన్న పిల్ల విషయంలో ఎలా అబద్ధాలు ఆడగలుగుతున్నావు అని అవని అంటుంది. మీరు మాట్లాడకండి అని కావేరి అంటుంది. నువ్వు మాట్లాడావంటే చిన్న పిల్ల మీద హత్యా ప్రయత్నం చేస్తున్నావు అని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, జాగ్రత్త అని అవని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో కావేరి షాక్ అయిపోతూ, కంప్లైంట్ ఇస్తావా నా మీద అని అడుగుతూ ఉంటే మాధవ కలగ చేసుకుని, కావేరి నువ్వు నోరు మూసుకొని ముందు లోపలికి రా అని చేయి పట్టుకుని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక నారాయణరావు సమయానికి దేవుళ్ళ కాపాడారు అని దండం పెడుతూ ఉంటాడు. శాంత, అమ్మా అక్షయ ఇంకోసారి దాని మాటలు నమ్మి అలా చేయకమ్మా అని చెప్తూ ఉండగా, ఇక అక్షయ మేడం స్కూల్లో చేరాలి అంటే ఎవరైనా తల్లి తండ్రిగా బాధ్యత తీసుకోవాలి అని టీచర్ అన్నారు. మీరిద్దరూ నా బాధ్యతను తీసుకోవచ్చు కదా, మిమ్మల్ని అమ్మ అని మిమ్మల్ని నాన్న అని అనుకోమన్నారు కదా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ అవని ఇద్దరు షాక్ అయిపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉండగా నారాయణరావు మాత్రం అలా అడగకూడదమ్మా, నిన్ను మంచిగా చూసుకుంటున్నారు కదా అని అతి చనువు తీసుకోకూడదు, చేసినంత వరకు సంతృప్తి చెందాలి. తల్లి స్థానం తండ్రి స్థానం అనేది చిన్న పదం కాదు, ఏదో జన్మబంధం ఉంటేనే జరుగుతాయి అని నారాయణరావు శాంత చెప్తూ ఉంటారు. నేను అడిగిన దాంట్లో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి అని అవని శ్రీకర్ని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవని మాత్రం పర్లేదు అక్షయ, నువ్వు అడగటంలో తప్పు లేదులే అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా పాప జాగ్రత్త అని అంటూ ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక బయటికి వెళ్ళగానే అవని అక్షయ అడిగిన ప్రశ్న గురించి ఒకసారి ఆలోచిస్తే మంచిది అనిపిస్తుంది. మనల్ని తన పేరెంట్స్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకుని స్కూల్లో జాయిన్ చేయమని అడుగుతుంది. మనం అక్షయ విషయంలో చాలా చేస్తున్నాం, ఇది కూడా చేస్తే తన భవిష్యత్తుకి మంచి జరుగుతుంది కదా. అక్షయకి ఒక తండ్రి స్థానంలో ఉండి స్కూల్లో చేర్పించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అలా అని అక్కడ తొందరపడి మాట ఇవ్వలేకపోయాను, ఎందుకంటే నీ ఉద్దేశం అంటో తెలుసుకోవాలి కదా అని శ్రీకర్ అడుగుతుండగా నాకు అభ్యంతరం ఉంది, నాకు ఇష్టం లేదు అని అవని అంటుంది. ఇక శ్రీకర్ అక్షయ అంటే నీకు ఇష్టమే కదా అని అడుగుతుంటాడు. అక్షయ అంటే నాకు ఇష్టమే, మీకు భార్య స్థానంలో ఉండి అక్షయాని స్కూల్లో చేర్పించడం నాకు ఇష్టం లేదు అని అంటున్నాను. అమ్మగా నన్నుండి చేర్పించమంటే నేను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తను అడిగిన పని చేస్తుండేదాన్ని. మన ఇద్దరం కలిసి ఉంటే అందుకు నా మనసు ఒప్పుకోదు, ఎందుకంటే మన ఇద్దరం కలిసి లేం కదా, భారీగా నా స్థానాన్ని మీరు ఎప్పుడో తీసేశారు కదా అని అవని అడుగుతుండగా ఎన్ని మాట్లాడినా తిరిగి తిరిగి నువ్వు అక్కడికే తీసుకొస్తున్నావు అని శ్రీకర్ అంటాడు. అక్కడికే వస్తాను, ఏ విషయంలో నాకు అవమానం జరిగిందో అక్కడికే వస్తాను, ఏ విషయంలో నా మనసు ముక్కలైందో అక్కడికే వస్తాను అని అవని అంటుంది. నేను నీకు ఎంత దగ్గర అవ్వాలని చూసినా ఇంకా ఇంకా నువ్వు దూరం జరుగుతూనే ఉన్నావు, ఏదో రకంగా నీలో మార్పు రావాలని కోరుకుంటున్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం ఏం మాట్లాడకుండా బయలుదేరదామా అని చెప్పేసి వెళ్లి కారులో కూర్చుంటుంది. ఇక దాంతో శేఖర్ కూడా అవనిని తీసుకుని కారులో అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు ఆఫీస్ కి చేరుకుంటారు. ఇక అవని తన క్యాబిన్ లోకి వెళ్లి పని చేసుకుంటూ ఉంటుంది. శేఖర్ తన క్యాబిన్ లోకి వెళ్తాడు. అంతలో అక్కడికి ఆఫీస్ లో పనిచేసే ఎంప్లాయ్ వచ్చి నీ నుంచి ఒక విషయం తెలియాలి, శేఖర్ గారి కారులో నువ్వెందుకు తిరుగుతున్నావు అని అడుగుతుండగా దాన్ని తిరగటం అనరు, అవసరానికి ఆయన కారులో ఎక్కడం అంటారు అని అవని సమాధానం చెప్తూ ఉంటుంది. నా దృష్టిలో తిరగటం అంటారు అని ఆ అమ్మాయి అంటూ ఉండగా, అయితే నీ ఆలోచన విధానంలో తప్పుంది, కొంచెం మెచ్యూర్గా ఆలోచించు అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు మరోసారి ఆయన కారు ఎక్కకూడదు అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పడానికి నువ్వెవరివి అని అవని అడుగుతూ ఉండగా, నేను ఆయన్ని ఇష్టపడుతున్నాను అని ఆ అమ్మాయి చెప్పడంతో ఇక అవని షాక్ అవుతూ ఉంటుంది. నేను ఆ మధ్య ఆయనకి లవ్ లెటర్ రాస్తే నువ్వు వచ్చి క్లాస్ తీసుకున్నావు, పెళ్ళైన మగాడిని ఇష్టపడటం ఏంటని నీతులు చెప్పావు కదా, మరి నువ్వు చేస్తుందేంటి అని అడుగుతుంటుంది. ఇక అవని చాలా కోపంగా చూడు అని అంటుంటే, చూస్తున్నా చూస్తున్నా నీ నాటకాలన్నీ చూస్తున్నా, నేను ఈ ఆఫీసులో చాలా రోజుల నుంచి పనిచేస్తున్నా, నువ్వు నిన్నగాక మొన్న వచ్చిందానివి, శ్రీధర్ గారి మీద అనవసరంగా ఆశలు పెంచుకోవద్దు, శ్రీధర్ నావాడు అని చెప్తూ ఉంటుంది. అంతలో శ్రీధర్ తన క్యాబిన్ లోంచి అవని ఆ అమ్మాయి మాట్లాడుకునేది చూసి అక్కడి నుంచి లేచి వస్తూ ఉంటాడు. ఇక అవని మాత్రం చాలా కోపంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పళ్ళు రాల కొడతాను అని అరుస్తూ ఉంటుంది. మొన్నట్లాగా లవ్ లెటర్ రాసి ఆయన టేబుల్ మీద పెడతాను, ఏం చేస్తావో నేను చూస్తాను అని ఆ అమ్మాయి అంటూ ఉండగా అంతలో శ్రీధర్ వచ్చి, శిరీష ఆ రోజు లెటర్ రాసింది నువ్వా అని అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్తూ ఉంటాడు. చూడు ఇంకోసారి అలాంటి పని చేయొద్దు అని చెప్తూ ఉంటాడు. మీరంటే నాకు చాలా ఇష్టం సార్ అని శిరీష అంటుంది. నా పర్సనల్ లైఫ్ గురించి నీకు తెలుసు కదా అని శ్రీధర్ అడుగుతూ ఉండగా, ఆ రోజు అవని ఆయన గురించి మీకేం తెలుసని నన్ను బాగా తిట్టింది సార్, మీ గురించి నాకు బాగా తెలుసు సార్, మీలాంటి హ్యాండ్సమ్ హస్బెండ్ ని వదిలేసి మీ భార్య వెళ్ళిపోయింది, ఆవిడదే బ్యాడ్ లక్ సార్, దాన్ని నేను లక్గా మార్చుకుందామని అనుకుంటున్నాను, అలాంటి వాళ్ళు తిరిగి మీ లైఫ్ లోకి వస్తారని ఆశ పడకండి సార్, వదిలేయండి, మనం కొత్త జర్నీ స్టార్ట్ చేద్దాం అని శిరీష అంటుంది. ఇక దాంతో శ్రీధర్ చాలా కోపంగా, శిరీష don't cross limits అని మీ నోటి నుంచి నా పేరు వస్తుంటే నాకు ఒళ్ళంతా పులకించిపోతుంది sir, please accept my love sir అని అడుగుతుంటుంది. ఇక శ్రీధర్ మాత్రం షటప్ శిరీష అని అరుస్తూ ఉంటాడు. ఇక శిరీష మాత్రం, మీ ఆవిడ గురించి మీరు ఇంకా భ్రమల్లో బ్రతుకుతున్నట్టున్నారు, ఆవిడ గారు ఈ పాటికి ఎవడో ఒకరితో సెటప్ అని శిరీష మాట్లాడబోతూ ఉండగానే ఇక శ్రీధర్ చాలా కోపంగా నోర్ముయ్ అని పెద్దగా అరుస్తూ శిరీషని కొట్టబోతూ, కానీ తన కోపాన్ని తమాయించుకొని, ఇంకొకసారి నా వైఫ్ గురించి తప్పుగా మాట్లాడావంటే ఆడదాని అని కూడా చూడను, చెంప పగలగొడతాను, అయినా నువ్వు ఆడదానివేనా, మరో ఆడదాని గురించి అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? తన క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి నీ క్యారెక్టర్ సరిపోదు, సీతాదేవి గురించి మాట్లాడడానికి నీలాంటి శూర్పణఖ సరిపోదు. మేము దూరమై 5 సంవత్సరాలైనా తను వేరే పెళ్లి చేసుకునే ఆలోచనలో కూడా లేదు. భర్తను ప్రేమించే విషయంలోనూ కుటుంబం గురించి త్యాగం చేసే విషయంలోనూ నా భార్య తర్వాతే ఏ ఆడదైనా. మా మధ్య వచ్చిన ఎడబాటు తాత్కాలికమైంది, శాశ్వతమైంది కాదు. మేము మళ్ళీ కలుస్తాం అన్న నమ్మకం నాకుంది. తనంటే నాకు ప్రాణం, నేనంటే తనకి ప్రాణం. ప్రాణం అన్న మాట కూడా చిన్నదవుతుంది ఆమె కోసం. నా జీవితం అంతా అంకితం చేస్తాను. Do you understand అని శేఖర్ గట్టిగా సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శిరీష, మీ మధ్య అంత బాండింగ్ ఉందని తెలియక మీ భార్య గురించి తప్పుగా మాట్లాడాను, I'm really sorry sir అని చెప్పేసి శిరీష అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవనితో, నా మీద ఉన్న ప్రేమ చచ్చిపోలేదు కాబట్టి శిరీష్ మీద నీకు కోపం వచ్చింది, నువ్వు నాలా బయటపడట్లేదు అంతే కదా అని చెప్తూ ఇక జేబులోంచి అవని స్కూటీ కీస్ తీసి, కీస్ పోలేదు, నేనే దాచాను, నీతో కలిసి సరదాగా కారులో తిరగొచ్చని అలా చేశాను అని బండి కీస్ అవని చేతిలో పెట్టి శ్రీకర్ తన క్యాబిన్ లోకి వెళ్లి కూర్చుంటాడు. ఇక అవని కూడా చాలా బాధపడుతూ శ్రీకర్ వైపే చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత నారాయణరావు అక్షయ జన్మ రహస్యాన్ని గురించి తెలుసుకుందామని ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంతలో అక్షయ శాంత ఇద్దరు వచ్చి మళ్ళీ ఈ టంకు పెట్టి ఎందుకు తీశారండి అని అడుగుతుండగా, అక్షయ జన్మ రహస్యం గురించి తెలుసుకునే ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తున్నాను, అయినా సరే అంత చిక్కట్లేదు అని నారాయణరావు చెప్తూ ఉండగా, అక్షయ పుట్టుక మీ విద్యకు అంత చిక్కట్లేదంటే చాలా వింతగా ఉందండి అని శాంత అంటుంది. నా తల్లిదండ్రులు ఎవరో తెలియలేదు అన్న బాధ నాకు ఉంది తాతయ్య. అలా అని మీరు నా గురించి ఎక్కువ మనోవేదన చెందకండి. నా తల్లిదండ్రుల్ని చేరుకోవాల్సిన సమయంలో చేరుకుంటాను. ఆ అమ్మవారే మమ్మల్ని కలపాల్సిన సమయంలో కలుపుతుంది అని అక్షయ చెప్తూ ఉండగా, లేదమ్మా, గాల్లో దీపం పెట్టి వదిలేసినట్టు నీ భవిష్యత్తుని అలా వదిలేలేనమ్మా. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రేపు గుడిలో సంకల్ప సిద్ధి యాగం చేయిస్తాను. అప్పుడు తప్పకుండా నీ జన్మ రహస్యం గురించి తెలుస్తుందమ్మా. ఆ అమ్మవారి సమక్షంలో ఆ యాగాన్ని జరిపిస్తాను. చాలా శక్తివంతమైన యాగమమ్మా అది. నిన్ను దగ్గర పెట్టుకుని చేయిస్తాను. అమ్మవారి కృపా కటాక్షాలతో నీ తల్లిదండ్రుల గురించి ఏదో ఒక ఆధారం తప్పకుండా తెలుస్తుంది అని నారాయణరావు చెప్తూ ఉండగా ఇక శాంత ఆ మాటలు విని సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒక బొమ్మని చేతిలో పట్టుకొని ఆ బొమ్మను చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటుంది.